అందరికి నమస్కారం. ఆ, నా పేరు Chaitanya, Kothapalli Chaitanya Kumar. I'm a Govind by profession. So I take care of cows. మాకు కపిల ఆవులు, ఓన్లీ కపిలవర్ణం ఆవులు ఉన్నాయి. ఇక్కడ నారపల్లిలో గోశాల ఉంది చిన్నది, and I take care of them personally. So basically ఇది ఏంటంటే పూర్తిగా ఒక self sufficient and profitable Goshala I'm managing. So ఇక్కడ మేము ఏంటంటే ఉత్పత్తులు అవి తయారు చేస్తున్నాము అండ్ ఆ ఉత్పత్తుల ద్వారా ఈ గోశాల అనేది నడుపుతున్నాము. అది కాకుండా హిందూ చైతన్యం స్పిరిచువల్ కోచింగ్ అనేది ఒక ఇంకొక కార్యక్రమం చేస్తున్నాం, where we are working on multiple solutions, actually starting from Agamas. So ఆగమాల ప్రకారం ఏ రకంగా అయితే మీరు ఇప్పుడు చూసే ప్రోడక్ట్స్ చూడండి, స్నానం చేయాల్సిన సందర్భం అసలు ఏ కాంటెక్స్తో స్నానం అనేది చెప్పబడింది, ఏ కాంటెక్స్తో మీకు పళ్ళు తోముకోవాలి అనేది చెప్పబడింది. ఈ బేసిక్స్ అన్నీ ప్రోడక్ట్స్లో తీసుకొస్తున్నాము అండ్ అక్కడ ట్రైన్ చేస్తున్నాం in these training sessions. Okay, so basically మీకు పళ్ళు ఎలా తోముకోవాలి, స్నానం ఎలా చేయాలి, ఓకే, బట్టలు ఎలా వేసుకోవాలి, బట్టలు ఎలా కుట్టాలి, ఇవన్నీ ఆగమాల్లో చాలా స్పష్టంగా శివుడు లైన్ బై లైన్ అంగుళాలతో పాటు అంటే మెజర్మెంట్తో పాటు చెప్పబడింది. ఓకే, ఎన్ని రకాలు వాడచ్చు, ఎవరు ఎలాంటి వాళ్ళు ఎలా వాడాలి, ఏంది అనేది పూర్తి డీటెయిల్స్ మీకు ఆగమ అనే శాస్త్రం, ఆగమ శాస్త్రాల పరంగానే మీకు గుళ్ళు గోపురాలు ఇవి తయారు చేసేది ఆగమ పరంగానే తయారు చేస్తారు. Agama means as told by Shiva, as heard by Parvati and as confirmed by Vishnu. Vishnumurthy ఎలాగైతే కన్ఫర్మ్ చేశారు. This is the base of Hindu traditional మన లైఫ్ స్టైల్ బేసిస్ అది. ఓకే, గోశాల ఎలా కట్టాలో కూడా ఆగమాల్లో శివుడు చెప్పాడు. హస్తశాల ఎలా కట్టాలి, హస్తశాల విధి అనేది చాప్టర్ పేరు మీకు కామిక ఆగమాల్లో దొరుకుతుంది. సో బేసికలీ ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ ఉన్నాయి. మట్టితో స్నానం అక్కడే చెప్పబడింది, పదమూడు రకాల స్నానాలు ఉన్నాయి. సో ఇవన్నీ డీటెయిల్స్ యాక్చువల్లీ మేము we are taking it as a part of there are two aspects. So Hindu చైతన్యం అనే ఒక కార్యక్రమం కూడా పెడుతున్నాము. అక్కడ ఇరవై నాలుగు రోజుల వరకు మేము జనాల్ని you know liquid diet మీద ఉండి ఫస్ట్ ప్రైమరీ ప్రోగ్రామ్ ఎక్కడైతే జనాలు చాలా వరకు వాళ్ళ ఎయిల్మెంట్ స్కిన్ ప్రాబ్లమ్స్ అవి తగ్గుతూ ఉన్నాయి, ఇరవై నాలుగు రోజుల ప్రోగ్రాంలో వాళ్ళు లిక్విడ్ డయట్ మీద ఉండడం నేర్చుకుంటున్నారు.
And anti ageing factors ఇవన్నీ ఉంటున్నాయి. ఇక్కడ ఈరోజు గ్రామ భారతి వాళ్ళ you know గ్రామ భారతి సిఎస్ఆర్ ఈవెంట్లో ఏదైతే ఈరోజు వచ్చామో మనం, ఇక్కడ నేను స్టాల్ పెట్టడం జరిగింది. బేసికలీ నేను ఇక్కడ పంచగవ్య ఉత్పత్తులు, అబ్సల్యూట్ జీరో కెమికల్ ప్రోడక్ట్స్ అనేవి ప్రజెంట్ చేస్తున్నాను. అవి తయారు చేస్తాం మేము. ఏ ప్రోడక్ట్లో కూడా అంటే ఒక కెమికల్ వాడితే, ఒక కెమికల్ ఎందుకు వాడకూడదు, ఒక న్యాచురల్ ప్రోడక్ట్ ఎందుకు వాడాలి అనేది మనం అర్థం చేసుకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సి మార్కెట్లో ఎవరికైనా రిజల్ట్ వస్తే they don't care about కెమికలా నాన్ కెమికలా అనేది అనవసరం, ముందు రిజల్ట్ కావాలి. మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్స్తో రిజల్ట్స్ వస్తాయి, కెమికల్ ప్రోడక్ట్స్తో ఎఫెక్ట్ వస్తుంది, రిజల్ట్ రాదు. ఎఫెక్ట్ మటుకే వస్తుంది, రిజల్ట్ రాదు, లాంగ్ టర్మ్ రిజల్ట్ రాదు. న్యాచురల్ ప్రోడక్ట్స్తో మేము చూసింది ఏంటంటే స్పాంటేనియస్ రిజల్ట్ ఓరియంటేషన్ ఉంటుంది. స్పాంటేనియస్ అనే పదం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మనం నమ్మేది ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్ అయితే పదేళ్లకి, ఇరవై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి వస్తుంది. లేదు, వాడుతున్న వెంటనే రిజల్ట్ గమనించడం పాసిబుల్. ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఈ రోజుల్లో జనాలు ఇంటర్నల్లీ ఎక్స్టర్నల్లీ వాళ్ళ ఆహార పద్ధతి సరిగ్గా లేదు కాబట్టి రిసెప్టివిటీ కూడా సరిగ్గా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. So that is one of the major problems. But ఇప్పటివరకు నేను ఇక్కడ యాక్చువల్లీ తెచ్చి ఏవైతే ప్రోడక్ట్స్ చూపిస్తున్నానో I just show few products. ఇప్పుడు ఇది బేసికలీ ఇది బాడీ వాష్. బాడీ వాష్ మజ్జిగతో తయారైంది. మజ్జిగతో ఏ రకమైన కెమికల్ ప్రిజర్వేటివ్స్ లేకుండా మజ్జిగని రెండేళ్ల వరకు నిలువుగా ఉంచే విధానంలో తయారు చేసింది ఇది. ఓకే, మజ్జిగ ప్రిజర్వేటివ్ లేకుండా ఒక సీల్డ్ బాటిల్లో you can preserve it for two years and use it effectively. It is possible. ఇది నేను లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా మార్కెట్లో అమ్ముతున్నాను. రిజల్ట్ ఓరియంటెడ్గా జనాలు దీని యూజెస్ ఏంటంటే బాడీ ఓడర్ సమస్య రాదు దీంతో. ఇది ఒకసారి వాడిన తర్వాత మీరు మానేయండి, మీరు రెగ్యులర్ సోప్స్ వాడుతూ ఉండండి, ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు బాడీ ఓడర్ సమస్య మళ్ళీ రాలేదు వాడిన వాళ్ళకి. దీని కొన్ని ఫీడ్బ్యాక్స్ ఏంటంటే నా కస్టమర్స్ కూడా ఊర్లలో ఉండేవాళ్ళు ఎక్కువగా. సి అండర్స్టాండ్, నేను ఇచ్చే ప్రోడక్ట్స్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడో శ్రీకాకుళంలో అలా ఉండే రైతులు కూడా ఉన్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్. ఒకరు ఇది వాడిన తర్వాత శైలేశ్వరం యాత్రలకు వెళ్ళాము, మూడు రోజులు స్నానాలు కాలే కానీ ఇది వాడడం చాలా ఎఫెక్టివ్గా ఉండింది, ఎక్కడ కూడా చెమట అనేది తెలియలేదు, చెమట గ్రీజీనెస్ తెలియలేదు, స్నానం చేయలేదు అన్న ప్రాబ్లం రాలేదు. These are the feedbacks. Okay, so basically This will be suitable for all the skins. And కొన్ని కస్టమర్ ఫీడ్బ్యాక్స్ మాకు తెలిసిన తర్వాత similar products are Garnier's and the other products in the market. So ఇప్పుడు ఇక్కడ ఒకరు అడిగారు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ అవుతున్నాయి అనేది. See, all I want you to understand is natural ప్రోడక్ట్స్కి cost వస్తేనే అవి మార్కెట్లో మీకు కనిపిస్తాయి, లేకపోతే కనపడవు. Okay, again on that factor ఇప్పుడు ఇది five hundred M L two hundred రూపీస్కి అమ్ముతున్నాం. సిమిలర్ ప్రోడక్ట్ మార్కెట్లో గార్నియర్ గార్నియర్ అండ్ ఈ వచ్చే ప్రోడక్ట్స్ మీకు hundred M L thirteen hundred, fifteen hundred, eighteen hundred వరకు ఉన్నాయి similar products. So comparatively we are very low. Problem ఎక్కడ వస్తుంది అంటే కంపారిజన్. ఈ రోజుల్లో మీరు ఒక న్యాచురల్ ప్రోడక్ట్ని తీసుకెళ్ళి లక్స్తోనో లేకపోతే ఒక కెమికల్ ప్రోడక్ట్తో కంపేర్ చేయకూడదు. మీరు మార్కెట్లో ఉన్న రిజల్ట్స్, ఆ పర్టికులర్ ప్రోడక్ట్ ఏ రిజల్ట్ ఇస్తోందో ఆ రిజల్ట్ ఇచ్చే ప్రోడక్ట్తో కంపేర్ చేసి చూడండి, you will see there is still a lot of market to cover. Okay, ఇంకా కంపెనీస్ దిగలేదు పూర్తిగా ఈ మార్కెట్లో, ఇంకా మనం కాస్ట్ పీక్ చూడలేదు. Be very clear. ఇప్పుడు మీరు చూసేది ten twenty percent of the cost. ఫ్యూచర్లో ఇంకా కాస్ట్లు పెరగబోతాయి. ఇప్పుడు మనం చూసేది చాలా తక్కువ cost. I just come to my end. మేము ఇప్పుడు ఇచ్చేది ఇది బేసికలీ ఈ బాడీ వాష్ ఏదైతే ఉందో two hundred rupees five hundred M L. This is the costing, whereby similar products in the market are at least twenty times higher in the market. Okay, but result oriented. ఇది సోప్, ఇది మేము తయారు చేసే సోప్. ఇది no caustic soda, no glycerin, no glycerol, no silica, no silicones. Soap base, chemical soap base లేకుండా, ఇంక్లూడింగ్ గ్లిజరిన్ అండ్ గ్లిజరాల్ లేకుండా, ముల్తాని మిట్టి, పసుపు, జాజి, జవాదు, ఐదు రకాల నూనెలు, గోమయము, గోమూత్రము, వట్టివేర్లు, తులసి ఇవి వేసి తయారు చేసింది without any chemical soap base. అయితే ఏంది, what is you know chemical వాడలేదు అయితే నేను రెక్సోనా వాడుతున్నాను, నేను లైఫ్ బాయ్ వాడుతున్నా చిన్నప్పటి నుంచి, నాకేం కాలే, నేను ఎందుకు వాడాలి అన్న క్వశ్చన్ అడగాలి మనం, అడగాలి షాప్లో వెళ్ళి లేదా జనాలతో వెళ్ళి అడగాలి. నేను రెక్సోనా you know Santoor వాడుతున్నాము, మాకేం సమస్యలు రాలేదు. See, you have to use a natural substance as a సొల్యూషన్గా వాడాలి. అసలు సంతూర్ కూడా వాడాల్సిన అవసరం లేదు, అది ఎందుకు వాడుతున్నారు అనేది ఫస్ట్ క్వశ్చన్ మనం అడగాలి. Okay, you don't need to use a Santoor, you don't need to use a Rexona also. అసలు వాడాల్సిన అవసరం లేని చోట మీరు వాడుతున్నారు ఫస్ట్. అవి వాడి వాడి ఎప్పుడైతే స్కిన్ పాడవుతుందో ఇలాంటివి వాడండి, మీ స్కిన్ బాగా నయం అయిన తర్వాత వదిలేయండి. ఈ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత జనాలకి మూడు నెలల్లో ఆరు నెలల్లో గుల్లలు మచ్చలు అవి తగ్గుతున్నాయి. వాళ్ళు రెగ్యులర్ సోప్స్ వాడిన తర్వాత అప్ టు నైన్ మంత్స్ వరకు వాళ్ళకి మళ్ళీ అవసరం రావట్లే. ఒకరు వచ్చి కస్టమర్ వచ్చి ఎప్పుడైతే ఫీడ్బ్యాక్ ఇచ్చారో, సార్ సోప్ ఎక్సలెంట్గా ఉంది, బాగుంది అన్నారు. నేను అన్నా మీరు మళ్ళీ కొనలేదు అంటే, నేను వాడాను, నా సమస్య తీరిపోయింది, ఇప్పుడు నేను నా మైసూర్ శాండల్ వాడుతున్నారు అంటున్నాడు. ఓకే, సో న్యాచురల్ సబ్స్టెన్సెస్ ఎవరైనా సరే సొల్యూషన్గానే వాడతారు. Be very clear.
So we are offering only solutions. మేము ప్రోడక్ట్స్ కాదు. Anyone who is selling a natural product is selling you a solution, not a product. Don't compare it to a product in a supermarket. Super మార్కెట్లో ఉండే ప్రోడక్ట్స్ సొల్యూషన్స్ కావు. But people who are giving you a natural product, they are working on a solution, they are giving you solution. Okay, so ఇది రెండో product. And one of the different item which I want to show you is this sunscreen, moisturizer, cleanser. మార్కెట్లో మీకు సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్, క్లెన్జర్ మూడు కలిపేసి రావు. ఇది three in one without any chemical preservative. Major ingredient పెరుగు దీంట్లో వాడేది. Okay, which acts as a natural sunscreen. Two generations back ఎండ బాగుంటే పెరుగు రాసుకొని ఎండలో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ విధానం అసలు మర్చిపోయారు జనాలు. అవైలబుల్ ఉన్నా వాడట్లేదు. రెండు మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒరిజినల్ పాలు, సరైన పాలు అవైలబుల్ లేవు. సో కపిలా ఒక పెరుగుతో తయారైంది ఇది. ఓకే, అండ్ మేజర్ కాంటెంట్ అది. ఏ రకమైన కెమికల్ ప్రిజర్వేటివ్ లేకుండా పెరుగుని రెండేళ్ల వరకు నిలువుగా ఉంచే విధానంలో తయారు చేసాం. ఓకే, మార్కెట్లో మేము ఇచ్చే సీరం ఇది. ఇది vitamin A, B, C and K. Vitamin K serum మీకు మార్కెట్లో దొరకదు. మీరు అమెజాన్ మొత్తం వెతుక్కోండి, మీకు తొందరగా ఏ అండ్ కే ఈ హయ్యర్ విటమిన్ సీరమ్స్ దొరకవు. So why do we use vitamin serum is because vitamin deficiency ఎక్కడున్నా you can directly supplement it through skin, for the skin. I'm talking about skin. So for the skin. So this is thirty milliliters vitamin serum at a rate of three ninety-nine, which is the cheapest in the market without any chemical preservative and result oriented. మేము ఇది చూపించేది ఏంది, మేము చెప్పేది ఏంది దీంతో అంటే, మేము అమ్మే విధానం ఏంటంటే ఇమీడియట్గా షైన్ అనేది ఇస్తుంది ఇది స్కిన్ మీద, and immediately it gives natural shine అనేది ఇస్తుంది. సో ఇవన్నీ చూపించి, లైవ్ చూపించి మేము ఇస్తున్నాము. ఒక డవ్ వచ్చి మీకు టెస్ట్ ఏం చూపించట్లేదు కస్టమర్స్ దగ్గర. మీకు ఒక యాడ్ చూస్తారు, యాడ్లో నిజంగా వచ్చిందా లేదా అనేది మనం చూడం, మార్కెట్లో ఉందా తీసుకుంటాం. But here we are giving you a live presentation, live demo చూసి ఇస్తున్నాము. సో మా దగ్గర ఒక పది మంది కొంటూ ఉన్న, మీ please be I mean very clear, ఇక్కడ పది మంది కొంటున్నారంటే అక్కడ పదివేలు కొంటున్నట్లు లెక్క అనమాట అది. ఎందుకంటే ఇక్కడ మార్కెటింగ్ చాలా తక్కువ. కొనే ten fifteen members twenty members రీచ్లో ten members are satisfied means it's a fifty percent rate, which is a very high you know success rate. So cost అలా ఎక్కువ ఉన్నదన్నా I think it is justified. అలా కాస్ట్ ఎక్కువ ఉన్నా, సి మేము ఎక్కువ లేము, but because of that I don't say మార్కెట్లో ఎక్కువ కాస్ట్ ఉండకూడదు, ఉండాలి అనే పాయింట్ టచ్ ఎందుకు చేస్తున్నాను అంటే, కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రోడక్ట్ బాగుంటుంది అనేది ఒక వైఖరి, కాస్ట్ తక్కువ ఉంటుంది న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ తక్కువ ఉండాలి అనేది ఒక ఆలోచన.
బట్ మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మార్కెట్లో నిలబడాలి అంటే మార్కెట్ రేట్ పరంగా, మార్కెట్ కాస్ట్ పరంగా నిలబడాలి. ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్స్కి ఆదరణ ఎక్కువ వస్తుందో, కాస్ట్ ఎక్కువ వస్తుందో, తయారు చేసే వాళ్ళు జెన్యున్గా తయారు చేస్తారు. మీరు కాస్ట్ ఇవ్వండి. ఇప్పుడు చీపర్ ప్రోడక్ట్ తయారు చేయాలి అంటే దీనిలో కొంచెం కల్తీ చేసేసి తగ్గించవచ్చు. కానీ what you should understand is purity is made available in the market. So all I want to say is you can go to our website kamadhenu dot co dot in, K A A M A D H E N U, kamadhenu dot co dot I N, అది మా website. K A A M A D H E N U, kamadhenu dot co dot in, అది మా website. And basically my phone number, you can reach me eight two four double seven five zero nine seven two, eight two four double seven five zero nine seven two, ఇది నా number. You can reach me there. And one more important thing which I want to say was, ఎవరికైనా, see, we're also working on something called Hindu Chaitanyam spiritual coaching. Okay, ఈ ఇప్పుడు నేను నడిపే గోశాల అండ్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ బేసికలీ దాని యొక్క భాగంగా నడుపుతున్నాము. Okay, so you can always approach us for any health solutions just by food. అన్నం తింటే కాదు, అన్నం అరిగితే బలం వస్తుంది. ఇది అర్థం చేసుకోవాలి. మీరు ఎన్ని ఫుడ్లు మార్చినా, మీరు మిల్లెట్స్ తిన్నా, మీరు రైస్ బదులు మిల్లెట్స్ తిని, అది తిని, ఇది తిని బలం రాదు, ఆరోగ్యం బాగవ్వదు. అరిగితే ఆరోగ్యం బాగవుతుంది, రైట్? సో ఈ అరుగుదలను ఎలా పెంచాలి? And most of the problems, ninety eight percent of, I can say ninety percent of the problems are related to food. Ninety eight percent of the problems are related to your digestion. So if anyone is interested, they can come to our stall. Twenty fifth నుంచి మేము ఒక ట్వంటీ ఫోర్ డేస్ నిరాహార ప్రోగ్రామ్ ఒకటి పెడతాము, ఎక్కడైతే మీరు without solid food, liquid food మీద ఉండేటట్టు చేస్తున్నాము. Very success.